మంచిదండి. మరి ఈ యొక్క ఆదివారమును మరి క్రీస్తు యొక్క పునరుత్థాన దినము సందర్భంగా, ఆదివారపు ఆరాధన సందర్భంగా చెప్పబడుతున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి అంశభాగం సత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానము ఎల్లప్పుడూ పొందుకోలేని వారు. సత్య విషయమైనటువంటి
బెటర్ ఇప్పుడు పెట్టినట్టనే చెప్పు. ఇప్పుడు ఎలా వచ్చింది వాయిస్ ఫస్ట్?
సత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానము ఎల్లప్పుడూ పొందలేని వారు అనేటటువంటి అంశాన్ని దేవుని వాక్యం నుండి మనము ఉదయకాలపు ఆరాధనలో మరి జాగ్రత్తగా వినాలని మనవి చేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా ప్రియమైన పరలోకపు తండ్రినైనా, నీ పిల్లలకు నీవు రాయించినటువంటి గ్రంథముల నుండి బోధిస్తూ ఉండగా వినగలిగిన చెవులు, గ్రహించగల మనసు నీ పిల్లలకు దయచేయండి. దుష్టత్వంతో కూడినటువంటి హృదయమును, రాతి హృదయాన్ని తీసివేసి నీ అమూల్యమైన వాక్కులను హృదయంలో నాటబడినట్లు నీ పిల్లల హృదయాలను తెరచమని కోరుకుంటూ ఉన్నా. అలాగనే బోధిస్తున్నటువంటి నేనును నీ సన్నిధిలో నీ పక్షాన్ని నిలబడి వాక్యమును బోధిస్తుండగా నాకు కావలసిన జ్ఞానమును వివేచన నీ పిల్లలకు మరి వివరణాత్మకంగా బోధించుటకు నేను నాకు కావలసిన జ్ఞానమును దయచేయమని యేసునామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి. దేవుని వాక్యము నుండి జాగ్రత్తగా మనం ఆలోచన చేయగలిగితే తిమోతి రాసినటువంటి రెండో పత్రిక, తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయము ఆరో వచనాన్ని ఒకసారి చదువుకుందాం. తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయము ఆరు ఏడు వచనాలను, లేకపోతే ఏడో వచనాన్ని మాత్రమే చదవండి. చదువుకుందామా?
సత్య విషయమైన అనుభవ జ్ఞానము
చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడు పొందలేని చాలు వారు ఉన్నారు.
అనుభవ జ్ఞానము ఎప్పుడునూ పొందలేని
సత్య విషయమైనటువంటి
జ్ఞానము జ్ఞానం.
అనుభవ జ్ఞానం. ఏమన్నాడు దాన్ని? సత్య విషయమైన అనుభవ జ్ఞానం.
మనుషులకు ఏ
ఏ అనుభవ జ్ఞానం కావాలని దేవుడు
కోరుకున్నాడు? దేవుడు ఏ అనుభవ జ్ఞానం కావాలని కోరుకున్నాడు?
జ్ఞానం
సత్య విషయమైనటువంటి
అనుభవ జ్ఞానం, సత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానం.
కొంచెం తగ్గియండి.
కనుక మనం ఆలోచన చేయగలిగితే ప్రియమైనటువంటి వాళ్ళారా, మనిషికి ఎన్నెన్నో అనుభవాలు ఉన్నాయి. భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి ఎన్నెన్నో అనుభవాలు ఉన్నాయి, ఎన్నెన్నో అనుభవాలు ఉన్నాయి, నేర్చుకున్నాడు. ఎన్నెన్నో పనులలో కూడా అనుభవాలు పొందుకొని ప్రావీణుడుగా ఉన్నాడు, గొప్పవాడుగా ఉన్నాడు మనిషి. మాటల్లో కానీ, ఆలోచనలో కానీ, తను చేసే పనులలో కానీ, తన యొక్క ఎత్తుకు పై ఎత్తు మరి హితోపదేశం చేసేటటువంటి జ్ఞాన విషయంలో అయితేనే ప్రతి దానిలో మనుషుడైనటువంటి వాడు చాలా అనుభవాలు కలిగి ఉన్నాడు. చాలా అనుభవాలు మనిషికి ఉన్నాయి. అయితే ప్రియమైనటువంటి వాళ్ళారా, దేని విషయంలో అనుభవం మీకు కావాలని దేవుడు దేవుని ఆత్మ ద్వారా బోధిస్తున్నాడు? దేని విషయంలో అనుభవం లేదంటే మనిషికి అన్ని అనుభవాలు ఉన్నాయి, కానీ నీకు కుటుంబ అనుభవం, గ్రామం విషయంలో అనుభవం, లేకపోతే పిల్లల విషయంలో అనుభవం, భార్య విషయంలో అనుభవం, లేకపోతే భార్య భర్త విషయంలో అనుభవం, పిల్లల విషయంలో అనుభవం, ప్రతి దాని విషయంలో నీకు అనుభవాలు ఉన్నాయి. కానీ నీకు లేని అనుభవం ఒకటి ఉంది, అది నీకు కావాలని. ఒకనాడు తిమోతినికి అపోస్తుడైన పౌలు ఈ పత్రికను రాస్తూ, సత్య విషయమైన అనుభవ జ్ఞానము మీకు కావాలి. అనుభవాలు ఎన్నో ఉన్నాయి మీకు, అనుభవాలు ఎన్నో ఉన్నాయి, కానీ సత్య విషయమైన అనుభవ జ్ఞానము కావాలి మీకు. కానీ సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడు పొందుకోలేని వారుగా ఉన్నారట కొంతమంది. ఎప్పుడు పొందుకోలేని వారు. ఎన్ని చెప్పినా, ఎన్ని చూసినా, ఎంతమంది బోధకులు బోధించినా, ఎంత గొప్ప గొప్ప విషయాలు దేవుని వాక్యములో నుండి బోధించినా వినబడినా వాటిని దృశ్య రూపకంగా కానీ లేక వినికిడి రూపంలో కానీ ఎన్నెన్నో సత్య విషయమైన విషయాలు విన్న ప్రేమైనటువంటి వాళ్ళ మనుషులకు అనుభవాలు లేవు, సత్య విషయమైన అనుభవం లేదు. అందుకే చూడండి, సత్యము ఎంత బోధిస్తూ ఉన్నా సత్యం అంటే ఏంటి? ఫస్ట్ సత్యం తెలియాలి. సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడు పొందుకోలేని వారు ఎన్నిసార్లు వాళ్ళ జీవితంలో ఎన్ని మాటలు విన్నా ఆదివారానికి చర్చికి వచ్చేవాళ్ళు కొందరు, తర్వాత ఆదివారంలో ఏదో ఒక రోజు ప్రార్థన కూడికకు వచ్చేవాళ్ళు కొందరు, అలాగనే నెలకొచ్చేవారు కొందరు, అలాగనే ఏదోటి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ప్రార్థనలు ఏదో కూడికల ద్వారా ప్రార్థనలో ఏదో గత్యంతరం లేదు కనుక వినాలి, ఎందుకంటే బంధువులు ఏమన్నా అనుకుంటారేమో అక్కడ వెళ్ళకపోతే అనుకొని మనుషుల మీద ఆధారపడి వెళ్ళేవారు కొందరు. కనుక ప్రియమైనటువంటి వాళ్ళ మనిషి యొక్క అనుభవాలన్నీ కూడా తన అనుకున్న రీతిలో ఉన్న అనుభవాలు. ఈరోజు ప్రపంచంలో ఉన్న మనుషుల అనుభవాలన్నీ కూడా తన అనుకున్న రీతిలో ఉన్న అనుభవాలు. దేవుడు అనుకున్న రీతిలో, దేవుడు కోరుకున్న అనుభవ జ్ఞాన విషయంలో, సత్య విషయమైన అనుభవ జ్ఞాన విషయంలో మనిషికి అనుభవమే లేదు. అది ఎంతటి వాడైనా, నువ్వు ఎంత విద్యావంతుడవైనా, ఎంత పామరుడువైనా, నువ్వెంత ధనవంతుడు అయినా, ఎంత పేదవాడివైనా, నువ్వు ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న రాజకీయ నాయకుడవైనా, లేకపోతే నీకు ఏమీ తెలియని ఒక అభాగ్యుడుగా నీకు సంబంధించిన అనుభవాలతోనే నీ జీవితకాలం అంతా గడుపుకుంటున్నావు. కానీ సత్య విషయమైన అనుభవ జ్ఞానం బోధిస్తూ ఉండగా వాటిని గురించిన అనుభవ జ్ఞానం ఎల్లప్పుడూ పొందుకోలేని వారుగా ఉన్నారంట కొంతమంది. ఎల్లప్పుడూ పొందుకోలేని వారు. ఒకసారి కాకపోతే మరి ఒకసారి అయినా, మరి ఒకసారి కాకపోతే మరి ఒకసారి అయినా, ఇలా మానవుడు ప్రేమైనటువంటి వాళ్ళ ఈరోజు అనేక మంది చర్చీలకు వెళుతున్నా, ప్రార్థనలకు వెళుతున్నా, ప్రార్థనలు అటెండ్ అవుతున్నా, సభలు వింటున్నా, బోధలు వింటున్నా, వాక్యాలు వింటున్నా, ఆ సత్య విషయమైన అనుభవాన్ని తన జీవితంలో ముందు పెట్టుకొని ఆ అనుభవానుసారంగా సత్య విషయమైన అనుభవం అంటే వాక్యాన్ని రుచి చూచి అనే మాట ఉంటుంది. పుట్టినోట్ల అనుభవం అంటే ఏంటి? సత్య విషయమైన అనుభవం ఏంటంటే నువ్వు రుచి చూచి బిర్యానీ ఎలా ఉందో రుచి చూస్తావు, దాని రుచి చెప్పగలవు. అలాగనే ఒక యాపిల్ పండు ఎలాంటి రుచితో ఉంటుందో దాని ఫ్లేవర్ చెప్పగలవు. ఒక మామిడి పండు ఎలా ఉంటుందో దాన్ని తిని అనుభవం ద్వారా దాని యొక్క ఫ్లేవర్ చెప్పగలవు, దాని యొక్క ఉనికిని చెప్పగలవు. ఈరోజు మానవుడు ప్రకృతి సంబంధమైన ప్రతిదీ కూడా తన యొక్క బాడీలోకి, శరీరంలోకి తీసుకొని చెప్పగలుగుతున్న మేధస్సు కలిగిన మనిషి సత్య విషయమైన అనుభవ జ్ఞానము అంటే దానిని రుచి చూచి ఆ రుచి నువ్వు ఆ రుచిని గురించి తెలుసుకొని నువ్వు దాన్ని ఆ రుచిని సమాజానికి చెప్పలేని ఒక అభాగ్యుడుగా, గుడ్డివాడిగా, మనోనేత్రాలు మూయబడిన ఒక అంధుడుగా బ్రతుకుతున్నటువంటి వారు సమాజంలో ఎంతో మంది ఉన్నారండి. వాక్యాన్ని ఎంత కాలం విన్నా వాళ్ళలో మార్పు రాదు. వారిలో.